ఓం గం గణపతయే నమః. నవగ్రహ దోష నివారణకు ganapathi పూజా విధానం. నవగ్రహములలో ఏ గ్రహ దోషం ఉన్నా ఈ విధముగా బుధవారం గణపతిని ఆరాధించుట ద్వారా గ్రహదోష నివారణ లభించును. సూర్యగ్రహ దోష నివారణకు ఎర్ర చందనంతో చేసిన గణపతిని పూజించాలి. చంద్రగ్రహ దోష నివారణకు వెండి లేక పాలరాయితో చేసిన వినాయకుణ్ణి పూజించాలి. కుజగ్రహ దోష నివారణకు రాగితో చేసిన వినాయకుణ్ణి పూజిస్తే ఫలితం ఉంటుంది. బుధగ్రహ దోష నివారణకు మరకత గణపతిని అర్చించాలి. గురుగ్రహ దోష నివారణకు పసుపు, చందనం లేక బంగారంతో చేసిన గణపతిని కొలవాలి. శుక్రగ్రహ దోష నివారణకు పటిక గణపతికి ఆరాధన చేయాలి. శనిగ్రహ దోష నివారణకు నల్లరాయిపై చెక్కిన గణపతిని పూజించాలి. రాహు గ్రహ దోషానికి మట్టితో చేసిన గణపతిని పూజిస్తే ఫలితం ఉంటుంది. కేతు గ్రహ దోష నివారణకు తెల్ల జిల్లేడుతో చేసిన గణపతిని పూజించాలి. ఎర్ర చందనంతో చేసిన గణపతిని పూజించడం వల్ల అనారోగ్య సమస్యలు ఉండవు. పగడపు గణపతిని పూజించడం వల్ల అప్పుల బాధలు తొలగిపోతాయి. పాలరాయితో చేసిన గణపతిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. మనకు ఎదురవుతున్న సమస్యలు తొలగిపోవాలంటే శ్వేతార్క గణపతిని పూజించాలి. స్ఫటిక గణపతిని పూజిస్తే సుఖశాంతాలను ప్రసాదిస్తాడు. సర్వే జన సుఖినో భవంతు.